శాండీ శాండీ ఏ ఏ శాండీ పడుతుంది. పాము కూడా ఉంది మా. పేరేం పేరు? మొత్తం చేతికి అంతా రక్తం వస్తుంది కదా. ఏ శాండీ శాండీ
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
తీసుకో. అయితే బీభత్సంగా కొడుతుంది అస్సలు. అబ్బోబాబా శాండీ అయ్యో వచ్చి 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 అల్లరిది. ఓ భయం వేస్తుంది రో.
ఇప్పుడు అలాగే ఉంటదా?
నాకు భయపడుతుంది. మనుషులు ఉంటే అస్సలు రావు రవి, మనుషులు అంత డేంజర్. బాబు ఎలకలు డుబ్బకుదిలే. మొత్తం ఇది సొరంగం ఉంది అంటారు వేరే ఊరికి.
స్వరంగమేమో కానీ రే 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 నాకు అడ్డా ఎత్తుకోబోతున్నారు ఏం లాగంటారే.
డబ్బులు ఈజీగా రావు. గుండు కొట్టించినందుక
ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాము కూడా ఉంది మా. పాము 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 భయపడినావా? మన కార్లో అయితే ఎలక చనిపోయింది. యాడ చనిపోయిందో తెలియదు, స్మెల్ మాత్రం బీభత్సంగా వస్తుంది. ఈ కాలువలో నుంచి వస్తాయి ఎలకలు, ఈ కాలువలో నుంచి వచ్చి ఇంక ఈ కార్లకి ఎక్కుతాయి అనమాట. ఇంకా దాన్ని ఏం చేయలేము. నేను ఒక్కొక్కసారి ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు రోడ్లో దిగిపోతాయి మధ్యలో కూడా. అసలు ఎంత స్మెల్ వస్తుంది, యాడ చనిపోయిందో అర్థం కావడం లేదు. అది నాకు తెలిసినంత వరకు ఏసీ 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 దాంట్లో చనిపోయింటది. ఆడ అస్సలు దాన్ని ఇప్పుడు ఎట్ట చేయాలో అసలు అర్థం కావడం లేదు, క్లీన్ చేయాల్సిందే. మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇట ఎలకలతో బాధపడుతుంటే కార్లో కామెంట్ చేయండి. ఏం చేయాలో అర్థం కావడం లేదు అసలు. దానిని చంపలేము, చేయలేము. అవి చూసి ఇట కార్లే కార్లో తినేవి కూడా ఏముండవు, ఎందుకు దూరుతాయో తెలియదు. శాండీ ఆల్రెడీ అయితే అక్కడ వెయిట్ చేస్తుంది, ఇంకా కిందికి దింపేద్దాం శాండీని. వెయిట్ చేస్తుంది. అప్పుడే కార్ స్టార్ట్ చేసి అయిపోయా. మనోళ్ళు అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని చూస్తున్నాయి. ఇంకా మా చంద్రమ్మ అయితే ఇంకా చెక్ చేస్తున్నది ఎలకని, యాడుంది యాడుందని. నీకు దొరకదులేమో, అది ఏసీ బోర్డులో చనిపోయింటది, కానీ ఏసీ బాక్స్లో చనిపోయింటది, అది క్లీన్ చేయించుకోవాల్సిందే. స్మెల్ అయితే బీభత్సంగా కొడుతుంది అస్సలు. అబ్బోబాబా శాండీ అయ్యో వచ్చి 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 అల్లరిది.
నేను అల్లరిదాన్ని అయితే నువ్వు పెద్ద గుండు నాయల రా, గుండు నాయల గుండుగా. రే గుండుగా కార్ స్టార్ట్ చేయరా పదాం నీ ఆలి. సేమ్ అది ఎట్టున్నావు అంటే డాష్ గుండు నాయల. లేలే గుండు డోర్ ఎదులు నీ ఆలి, ఎలక వాసన సంపుతుందట్టే. ఓ వంద ఎలకలు చచ్చిపోయినంత వాసన వస్తుంది నీ ఆలి.
కార్లో అయితే అన్ని విండోలు ఓపెన్ చేసినా కూడా ఆ ఎలక స్మెల్ అయితే అలాగే కొడుతుంది. ఎలా తట్టుకొని అయితే మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఆ ప్లేస్ అయితే మనం ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియకోకున్న వాళ్ళు కొద్దిసేపు వెయిట్ చేయండి, ఒక మంచి పని చేయడానికే వెళ్తుండే. చలో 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 అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూదురు. చలో కరెక్ట్ ఇక్కడ నుంచి ఇంకో రెండు కిలోమీటర్లు అక్కడికి వెళ్ళినామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ కూడా. నాకు ఎప్పుడైనా కూడా లో అనిపిస్తే ఇక్కడికే వస్తుండే, చాలా బాగా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ వస్తే మంచు, ఈ రోడ్ అంతా మంచు కురిసి ఉంటది. మార్నింగ్ మార్నింగ్ వస్తే అస్సలు మనిషి కనపడము, అంత మంచి కురుస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా గుడి త్రీ హండ్రెడ్ మీటర్స్. ఈ కొండే మొత్తము ఈ పైకి ఎక్కియొచ్చుట, కార్ని పైకి ఎక్కియొచ్చు. కానీ మన శాండీని ఇప్పుడు తీసుకోమన్నామంటే కోతులు ఒక్కటి కూడా రావు, అన్ని భయపడతాయడా. కాబట్టి ఇప్పుడు కార్ని అయితే ఇక్కడే ఆపి తర్వాత పైకి తీసుకొని పోదాం. ఏ no Sandy, no Sandy, no Sandy.
ఏంది no Sandy no Sandy no అన్నావంటే నీకు గుండు బాల్ కొడతావు గుండు నేల. ఏ డోర్ ఓపెన్ చేయండి నీ ఆలిలే, నేను వస్తాను అట్టి పనులు వేసాకే. డోర్ ఓపెన్ చేయండి.
అక్కడ పక్క వస్తాయి కోతులు. ఆ మనమైతే కార్ ఆ పైకి ఎక్కించి అక్కడ ఆపుతుండే. ఈ ప్రస్తుతానికి అయితే శాండీని చూసి కోతులు రావని చెప్పి మనమైతే మొత్తం అరటి పండ్లన్నీ కింద పాడేసిండే ఈడ. ఒర్రెర్రెర్రెర్రే. ఆ? ఆ, పైకి పెట్టుకునేటప్పుడు నేను వస్తుండే, పైకి పెట్టి. సరే సర్లే, అన్ని బకెట్లకి వేసుకొని తీసుకొని పోదాం. దా, దా, దా. క్యాచ్ క్యాచ్ పట్టుకో, పట్టుకోవాలా. మన శాండీ కార్లో బీభత్సంగా వస్తుంది. ఇప్పుడు రావటం లేదనుకుంటున్నాయి అవి. తీసుకో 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 తీసుకో, నువ్వు కూడా తీసుకో. కొట్లాడతాయి అసలు ఇవైతే. తినో సైలెంట్. ఏయ్
తీసుకో తీసుకో.
ఇంకోటి ఇచ్చారా? ఇంకొద్దు చాలా ఏడే. దీనికి దీనికి ఇచ్చారని ఒకటి కూడా తీసుకోలేదు ఇదైతే. అక్కడ కోతులనే కాదు, మూగ జంతువులు ఎక్కడైనా కూడా ఆకలితో ఉంటాయి. ఖచ్చితంగా మీరు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండే. మీకు సాధ్యమైనంత వరకు హెల్ప్ చేయండి. ఇదైతే నాకు సాధ్యమైనంత వరకు. దీని మీదకి అప్పుడు కోతులు వేయండేదిగా రక్తం వస్తుంది చూడు, చేతిగా కనపడిస్తుందా రక్తంగా? అగా దీని మీదకి పోయింది అది. తీసుకో తీసుకో, ఏం కాదులే, తీసుకో, ఏం కాదులే, నేను ఉన్నాలే తీసుకో. మీ మమ్మీకి దెబ్బ తగిలింది కదా, ఏం కాదులే మానిపోతుంది. ఇంకా ఎక్కువ ఆ కొండ పైన ఉంటాయి ఆడ, అక్కడి నుంచి పిలిస్తే దా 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 అంటే అన్నీ వచ్చేస్తాయి. వేస్ట్ చేయొద్దు, లాస్ట్లో వస్తాయి మరి, వేస్ట్ చేయొద్దండి. ఏ అట ఏ చేతికి తీసుకో అది. ఇంకోటి తీసుకుందిరా నువ్వురా, తీసుకో. ఓర్ని కాల ఎంత రంగా భయపడుతున్నాయి ఇవి. ఏమనంలే, మేమే మీకు భయపడతాము. దానికి చూడండి ఒక కన్ను పోయింది, మొత్తం దెబ్బలు తగిలినాయి మూతికి అస్సలు. ఎందుకు అప్పటి నుంచి బిస్కెట్ కలిగి వస్తున్న బిస్కెట్లు అంటే ఇష్టమా నీకు? ఈ చరణ్ ఇంకోటి తీసుకో. సీనియర్లు ఉన్నారా? ఓ అబ్బా, సీనియర్లు ఉంటే జూనియర్లు ముట్టుకోరేమో కదా. తీసుకో ఏమి ఓర్ని కాల ఎడ పెడుతున్నాలే, తీసుకోంబో.
మొత్తం ఇక్కడ వేసిపోయిండే, వచ్చి అవే తింటాయి తర్వాత. ఇంకైతే మిగతా అయితే కొన్ని మిగిలినాయి. ఇవి అక్కడ ఉండే అన్నకిద్దాం, ఎప్పుడు ఇక్కడే ఉంటాడు. చలో మరి వెళ్ళి ఇప్పుడు ఆ డాగ్స్ ఉండే ఆడ ఉండే డాగ్స్కి బిస్కెట్స్ పెడదాం. శాండీ లేదు దుంకింది ఎలా కార్లో నుంచి? శాండీ ఉన్నావా లేదా? హే బాబు, హే బాబు ఉన్నావా లేదా? శాండీ ఇది ఉంది లేలే కనబ ఆడల ఆడగడబట్టు. ఏం చేస్తున్నావు? కొంపదీసి ఎలకని తిన్నావా? స్మెల్ వస్తుంటే కనిపెట్టి. దిగు దిగు దిగు, బిడ్డకు విడదల ఇప్పుడు ఇంకా అస్సలు ఇంకా తనలాడింటది ఇంతసేపు. ఇంకా ఆ పైకి తీసుకోపోదామంటే అంత జనాలు ఉన్నారు పైన. ఇదంతా కార్తీక మాసం కదా, శివుని గుడికి వస్తూనే ఉంటారు ఈ కొండకి. ఆడ జనాలు ఉన్నారు. శాండీని వదిలినామంటే మింద పడేస్తుంది కాబట్టి శాండీని ఇక్కడే తిప్పేకి ట్రై చేద్దాం. కానీ తిక్కద ఆగదు, ఖచ్చితంగా ఉరుకుతుంది ఇక. దా మన యూట్యూబ్ ఛానల్ని డైలీ ఫాలో వాళ్ళకి తెలిసి ఈ గుడి గురించి. ఇది వచ్చేసి ఓల్డ్ టెంపుల్ అనమాట. అక్కడ ఇప్పుడు పైన అయితే న్యూ న్యూగా కట్టించేసారు పైన. అలాగే వచ్చేసి ఈ బావి కూడా ఒక చరిత్ర ఉండింది. మొత్తం ఇది సొరంగం ఉంది అంటారు వేరే ఊరికి. ఇక్కడ మునిగితే మనం డైరెక్ట్ ఓసూరులో, అంటే మా ఊరు పక్కన ఒక ఓసూరు ఉంది ఐదు కిలోమీటర్లు, ఇక్కడ నుంచి మొత్తం ఒక పదహైదు రావచ్చు. ఆ ఊర్లో తేలుతారు. అక్కడ ఒక బావి ఉందన్నమాట, ఆ బావిలో తేలుతానే అంటారు. ఇక్కడ ఇక్కడ ఒకవేళ మునిగితే అంటే లోపల ఇట్టే సొరంగం ఉంది అని అంటారు. అది మనకైతే అంత క్లారిటీగా అంత నిజంగా అయితే నాకు తెలియదు, అనిండేది మీకు చెప్తుండే. ఈ బావికి అయితే ఆ చరిత్ర ఉండిండే. కానీ మొత్తం ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ఆల్మోస్ట్ కార్తీక మాసము శివరాత్రికి ఫుల్ నిండిపోతారు ఇక్కడైతే. ఇది వచ్చేసి ఇప్పుడు ఇవి కూడా గవర్నమెంట్లోకి పోయింది ఈ ప్లేస్ అంతా మొత్తము. ఇది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్లో ఉంది ఈ ప్లేస్ మొత్తం. ఈ ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, ఇదొకటి అదొకటి ఇదొకటి, ఇవంతా ఇప్పుడు గవర్నమెంట్ దానిలో ఉన్నాయి. మన గనిగాడు వచ్చినప్పుడు అయితే మొత్తం దీంట్లోకి దిగేసినాడు. ఏ శాండీ నో వద్దు వద్దు శాండీ, ఏ ఏ శాండీ శాండీ ఎంత రోత. శాండీ రా దండప్ నీ శాండీ కమ్, పైకి రా పైకి రా పైకి రా. రోత అంత ఇంత ఇట్రా యూత్ ఆడెక్కేకి రాదు, ఆడెక్కేకి రా తిక్కదానా, పైకి రా పైకి రా పైకి. శాండీ గలీజ్ చేస్తావు అంత. ఏ శాండీ పైకి రా ఫస్ట్. శాండీ దా కమీర్ పైకి రా, దా పైకి రా. ఎంత గలీ, పైకి రా పైకి రా ఫస్ట్ పైకి రా అను. ఏ శాండీ ఇక్కడ ఇక్కడ లోపలికి వద్దు, అంత గలీజ్ చేస్తాను. కూర్చో ఈడే ఈడే బయట కూర్చో, గుడి అంతా గలీజ్ చేస్తావు, ఇట్రా కూర్చో. ముందు పరిగెత్తద్దు పరిగెత్తద్దు పరిగెత్తద్దు, ఏమందు ఏమందు. ఒక బర్గొడ్డు కాడికి పోతుంది, ఆగు మీ బర్గొడ్ల కాడికి.
అన్న అది కాదు పొడుస్తుంది చూడండి.
యాది అదే వచ్చా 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 వచ్చా.
అది అది ఎత్తి
శాండీ శాండీ ఏ ఏ శాండీ పడుస్తుంది, ఏ శాండీ శాండీ వద్దు శాండీ ఇట్రా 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 వద్దు పొడుస్తుంది అది, కొద్దిగా ఉండింటే అయిపోతుంది. ఏ నో పరిగెత్తద్దు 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 పరిగెత్తద్దు. ఏ శాండీ నో పరిగెత్తద్దు, ఏమందులో పరిగెత్తద్దండి. శాండీ ఆడ బర్రెలు అల్లర్లు వేస్తాయి మొత్తం, నువ్వు అంతా అల్లరి అల్లరి చేస్తావు. ఇంటికి పోదాం ఇంక పా. ఇక నువ్వు బయటికి తోలుకొస్తే మొత్తం ఇదే పంచాయతీ నీది. పా ఇంటికి పోదాం పా పా శాండీ. ఏదో గొడవ అసలు ఏదో గొడవ పంచాయతీ పెడతా శాండీ అయితే. పా ఆ బర్రె పొడుస్తుందంట అది. పా పా ఇంటికి పా. ఏగా మరి ఎక్కడా, పా ఇంటికి పా. సర్లే బాయ్ చెప్పండి శాండీకి అందరు.
Bye. శృతి నువ్వు చెప్పు, బాయ్ చెప్పు. బాయ్. ఏ శాండీ శాండీ పాంగ పా, బాయ్ చెప్తున్నారు పా నీకు ఇంటికి బాయ్. కమ్ here Sandy, పా పో పోదురా. Thank you thank you thank you thank you Shruti, thank you Shruti. Okay thank you.